కోల్కతా మీద హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ నెగ్గి క్వాలిఫైర్ ఆశలు బతికించుకోవాలనుకున్న గుజరాత్ టైటాన్స్ ఆశల మీద వర్షం నీళ్లు చల్లేసింది. అహ్మదాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉండడంతో మ్యాచ్ని రద్దు చేస్తున్నట్లు ఎంపైర్లు ప్రకటించారు. దీంతో గుజరాత్ టైటాన్స్కి కోల్కతా నైట్ రైడర్స్కి చెరో పాయింట్ వచ్చింది. గుజరాత్ 13 మ్యాచ్ల్లో 5 విజయాలు, 7 పరాజయాలు, ఒక ఫలితం తేలని మ్యాచ్తో 11 పాయింట్లు సాధించింది. దీంతో మరో మ్యాచ్ మిగిలి ఉన్నా కూడా ఐపీఎల్ నుంచి ఎలిమినేట్ అయింది గుజరాత్ టైటాన్స్. మరోవైపు కోల్కతా నైట్ రైడర్స్ 13 మ్యాచ్ల్లో 9 విజయాలు, 3 పరాజయాలు, ఒక ఫలితం తేలని మ్యాచ్తో 19 పాయింట్లు సాధించి టాప్ 2లో తన స్థానాన్ని కన్ఫర్మ్ చేసుకుంది. రాజస్థాన్ తనకు మిగిలిన 2 మ్యాచ్లు గెలిచి మొదటి స్థానాన్ని సంపాదించినా కూడా కోల్కతా తనకున్న ఆఖరి లీగ్ మ్యాచ్ ఓడిపోయినా సరే మరే జట్టు 19 పాయింట్లు సాధించే అవకాశం లేకపోవడంతో కనీసం రెండో స్థానంతో ప్లేఆఫ్స్ ఆడనుంది కోల్కతా నైట్ రైడర్స్. ఇదిలా ఉంటే ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్కి ఇది మూడో సీజన్ కాగా మొదటి సంవత్సరం ఛాంపియన్గా, రెండో సంవత్సరం రన్నరప్గా నిలిచిన జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యా మార్పు వివాదంతో బలైనట్లే కనిపిస్తోంది. టీం మొత్తం డిస్టర్బ్ కాగా కీలక సమయాల్లో మ్యాచ్లు ఓడిపోవడంతో మూడో సీజన్లో కనీసం ప్లే ఆఫ్స్ కూడా వెళ్లకుండానే నిష్క్రమించింది. అంత వర్షంలోనూ మ్యాచ్ కోసం వచ్చిన అభిమానులకి thanks చెబుతూ గుజరాత్ టైటాన్స్ ఆటగాళ్లు వర్షంలోనే నరేంద్ర మోడీ స్టేడియం మొత్తం తిరుగుతూ ధన్యవాదాలు తెలిపారు.